దేశంలో 29 రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో టైలర్స్ ఫెడరేషన్ ఇచ్చి టైలర్స్ని గౌరవించి దానికంటూ ఒక చైర్మన్ నియమించడం జరిగిన సందర్భంలో నన్ను చైర్మన్గా నియమించారు. నా పేరు ఆకాశపు స్వామి. అందులో భాగంగా నేను ఈ 13 ఉమ్మడి 13 జిల్లాలు తిరుగుతూ మన జనాభా ఎంతమంది ఉన్నారు ఏంటి అని ఒక గణాంకాలు తీసుకునే క్రమంలో మొన్న శ్రీకాకుళం, మన ఆదివారం శ్రీకాకుళం, ఈ ఆదివారం నెల్లూరు రావడం జరిగింది. నెల్లూరు జిల్లా మహాసభ అది ఆత్మీయ సభకి మరియు అవగాహన సదస్సులాగా దీన్ని నిర్వహిస్తూ ఈ ఎక్కడ ఎంతమంది, ఎన్ని మండలాలు, ఎంతమంది జనం ఉన్నారు, మనం ఎంతమంది జనం ఉన్నారు అనే విషయంతో మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే మనకు వాళ్ళు దానికి తగ్గట్టు మనకు ఏం ఇవ్వాలి ఏంటనేది ఒక అవగాహన రావడానికి కుదురుతుంది. కాబట్టి అది ఆ కార్యక్రమాన్ని భాగంగా ఈరోజు నెల్లూరు రావడం జరిగింది. ఈ నెల్లూరు టైలర్స్ అందరూ కూడా ఒక్కో మండలం నుంచి చెప్పడం అన్నారు, ఒకరిద్దరు రమ్మన్నారు, అలాగే వచ్చారు. వీళ్ళందరికీ కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి నన్ను నా టైలర్స్ని గుర్తించి టైలర్స్ ఫెడరేషన్ ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా టైలర్స్ తరఫున తెలియజేసుకుంటూ ముందు ముందు వారికి సహకారంగా ఉంటామని చెప్పి మనం వాళ్ళకి తెలియజేస్తూ, తెలుగుదేశం అంటేనే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం. మా టైలర్స్లో 98% బీసీ, ఎస్సీ, ఎస్సీ మైనార్టీ వాళ్ళు ఉండడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా వీళ్ళకి పెద్దపీట వేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న క్రమంలో రేపు తొందరలోనే 1,00,000 మిషన్ల విషయం ఒకటి మొదలైంది. అదే కాకుండా ఆదరణ పథకం కూడా వస్తుంది. అదే కాకుండా బీసీలు రిజర్వేషన్ గురించి ఒక చట్టం కూడా తేవడం, అంతేకాకుండా 50 సంవత్సరాలకే ఈ పెన్షన్ ఒకటి ఇచ్చే కార్యక్రమాన్ని తుదిరూపులు మెరుగులు దిద్దుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మా సోదరులందరికీ కూడా ఈ విషయాలన్నీ చెప్పి వాళ్ళ ఒక అవగాహన పెంచి వాళ్ళ ఒక అవేర్నెస్లో తీసుకురావడం కొరకు నేను ఈ ఊరు రావడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఇంకో అదేవిధంగా మన టైలర్స్ అందరూ కూడా ఐకమత్యంగా ఉన్నాము, ఇంకా ఉండి శ్రద్ధగా ఉండి మన గవర్నమెంట్ నుంచి మనకేం రావాలి, మనకేం అవసరం అది అందరూ కూడా చర్చించుకొని క్లుప్తంగా ఒక 4 విషయాలు మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే, ముఖ్యంగా ఎప్పటి నుంచో నేను 150 యూనిట్లు కరెంటు అడగడం జరిగింది. మొన్ననే నేను మా లోకేష్ బాబు గారితో కలిసినప్పుడు ఇలా అడిగితే తొందరలోనే అది ఇంప్లిమెంట్ చేద్దాం, ఈ లోపల నువ్వు ప్రతి జిల్లా తిరిగి మీ వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒక లెక్క. ఎప్పుడు లోకేష్ గారు ఎంతమంది ఉన్నారో ఎంత అవుతుందని అడుగుతారు.
ఎంతమంది ఉన్నారు, ఎంత అవుతుంది ముందు అంకే అడుగుతారు. దాన్ని బట్టి మనం ఈ లోపల వాళ్ళకి మళ్ళీ మనం ఆయన అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళేటప్పటికి ఇంత గణాంకాలతో డిపిఆర్ మన ప్రాజెక్ట్తో వెళ్ళాలని చెప్పి ఉద్దేశంతో నేను ఈ జిల్లాని తిరగడం, ఆ కార్యక్రమం ఈ ఊరు రావడం జరిగింది. అందుకాబట్టి అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం.